అంటే పవన్ కళ్యాణ్ గారికి కావచ్చు, చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు, ఇదే పని అందులో కల్పిస్తే గనక.
హ్మ్.
వ్యవసాయ పని చేసి కదా ఈ పని చేసి తినాలి ఇంకా కదా.
హ్మ్. అవును.
అవసరానికి ఏదో కడుపుట కోసం.
హ్మ్. అవును.
రైతులు పని చేసుకునేటప్పుడు ఉపాధి పని, ఉపాధి పని చేసిన రైతుల పని
అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా గ్రామంలో ఉపాధి హామీ పథకం గురించి అయితే వీడియో చేయడం జరిగింది. అయితే ఈ వీడియోలో మనం చాలా గొప్ప విషయాల గురించి అయితే మాట్లాడుకోవాలి. ఇది మా రైతులకు కానీ లేదంటే కూలి వారికి కానీ మా గ్రామంలో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే విషయాల గురించి అయితే ఈ రోజైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా బాగుంటుంది, చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఈ ఉపాధి హామీ పథకం జరిగేదంతా మా పొలంలోనే అనమాట. ఇది మా గ్రామంలో ఉన్న మా సొంత పొలం అన్నమాట. ఇందులో ఈ చెరువు పని అనేది జరుగుతుంది అనమాట. అయితే ఇప్పుడు మనం ఒక్కొక్కరి అనుభవాల గురించి అయితే తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
కాదండి, ఇప్పుడు ఈ ఉపాధి పని మీకు ఎలా ఉపయోగపడుతుంది?
ఉపాధి పని అంటే మనకి ఇప్పుడు ఎండాకాలం మనకి సొంత పని ఏమి ఉండదు, సొంత పని ఏమి ఉండదు కాబట్టి మనకి ఏదో ఉపాధి పని 9 పది గంటల దాకా చేసుకుని మళ్ళీ అక్కడి నుంచి ఎండ ఎండ అని చెప్పి ఎందుకంటే మళ్ళీ 4 గంటల నుంచి ఏదో పని చేసుకుంటాం, లేదంటే ఖాళీగా ఉంటాం. ఏదైనా మనకి ఇప్పుడు ఉపాధి పని ఏమొచ్చిందంటే మనకి ఇప్పుడు ఖాళీ, ఇప్పుడు ఏం పనులు లేవు, తగ్గుతాం మనకి సొంత పని ఎట్ట ఏదైనా అప్పుడు మనం ఇలా చేసుకుంటామండి. అది
కుటుంబాన్ని ఎంతవరకు ఆదుకుంటుంది ఉపాధి పని?
కుటుంబం అంటే మనకి పిల్లలు బళ్ళు గట్రా ఇలా వెళ్ళిపోతారు. ఈ నాలుగు పోతే అక్కడి నుంచి మన సొంతానికి మేము ఒక ముగ్గురు ఉన్నాం, దాన్ని పెట్టి అలాగా పాడైపోతాం అనమాట. ఎటు వచ్చి ఈ నెల మాత్రం మాకు ఇంకా ఈ డబ్బు పడలేదు, ఉపాధి పని డబ్బులు పడలేదు.
ఉపాధి పని డబ్బులు.
ఇదేనా ఇప్పుడు 5 వారాలు బట్టి చేస్తాం కానీ పడలేదు. ఇంకా పడతాయి అంటున్నారు ఈ నెల ఆఖరణ కానీ లేదా వచ్చిన నెల అంటున్నారు. ఈలోగా మనకు కొద్ది ఇబ్బంది ఉంది.
వారానికి ఒకసారి పడతాయండి.
వారంకి ఒకసారంటే ఒక వారం తప్పించి ఒక వారం పడతాయని చెప్పారు. అంటే మనకు ఇప్పుడు వారం తప్పించి వారం కాదు, ఇప్పుడు 5 వారాలు అయిపోతుంది, పడలేదు ఇంకా 5 వారాలు అయిపోతుంది.
ఓకే, సరే అండి.
అది.
ఈ ఉపాధి పని మీకు ఎలా ఉపయోగపడుతుంది?
ఎలా ఉపయోగపడుతుంది? రైతులు పని చేసుకునేటప్పుడు ఉపాధి పని, ఉపాధి పని చేసిన రైతుల పని మరి అలాగే ఉంటుంది.
మరి ఏ విధంగా పెట్టాలంటారు?
ఏంటంటే ఎండాకాలం ముందు పెట్టుకోవాలి, అప్పుడే వర్షాలు వచ్చాయి. ఇప్పుడు పనులు పెడుతున్నారు, పనులు పెడితే రైతుల పని ఏం చేసుకుంటారు?
అవును.
ఈ డబ్బులు పడలేదు, ఒక రైతు పనికి వెళ్తామంటున్నారు, డబ్బులు పడలేదు అంటున్నారు.
ఇల్లు బాకీలు కట్టుకోవడం సరిపోదు.
కాదు, ఉపాధి పని డబ్బులు ఎలాగ ఉపయోగపడుతున్నాయి చెప్పు?
ఎలా ఉపయోగపడుతుంది?
వారానికి ఎంత పడతాయి?
వారానికి ఒక 6,000 ఎంత పడతాయి
6,000 పడతాయన్నా? అవి మన ఖర్చులుగా అవి సరిపోతాయా లేదంటే మిగులుతాయా?
ఖర్చులకి
ఖర్చులుగా? కరెక్ట్ వారానికి అయితే ఖర్చులకి ఎలా సరిపోతాయి?
వారం వారం పడిపోతున్నాయా లేదంటే లేట్ అవుతున్నాయా?
వారానికి పడతలేదు, 2 నెలలకు వసతిలాగా పడుతున్నాయి.
వారం పడుతుంది. 2 నెలలకు ఇలా పడిపోయింది.
2 నెలలకా?
2 నెలలకు వసతి పడుతున్నాయి.
ఇంతకు ముందు మరి? ఇంతకు ముందు?
ఇంతకు ముందు గురించి మనకు తెలుసు కదా, మేము వెళ్ళేది 2 వారాలు కాబట్టి మనకి దాని గురించి తెలియదు.
ఎప్పటి నుంచి వస్తున్నారు బా పనికి మీరు? ఈ వారం నుంచా? ఏ మరి ముందు నుంచి ఎందుకు రాలేదు?
అంటే మరి మన ఇల్లు వచ్చింది, ఇల్లు కదా మనకు చూసి
ఇల్లు వచ్చిందా పని వల్ల? పిల్లలు బడికి వెళ్ళిపోయారా? బడికి పిల్లలు
ఇంకెళ్ళే సోమవారం జరగదు.
ఇంత ముందు వెళ్ళేవారు కదా పనికి, ఉపాధి పనికి. అప్పుడు వారం వారానికి పడియా?
మనకి ఇల్లు రావడంలో మనం వెళ్ళ కుదరలేదు. మళ్ళీ ఇన్సూరెన్స్ అయిపోయింది మళ్ళీ.
మరి ఇప్పుడు వ్యవసాయం పనులు దగ్గరకు వచ్చినాయి, ఇప్పుడు ఇలాంటి పనులు పెట్టడం కరెక్టేనా కదా?
మరి ఏం చెప్తాం,
తప్పదు ఇంకా, వచ్చినప్పుడు చేయకపోతే పని పోద్దామే. అని ఎప్పటి నుంచి వస్తున్నారని?
ఏమో 3 వారాలు
3 వారాలు అవుతుంది. పడ్డాయి డబ్బులు ఇంకా?
ఇంకా లేదు, పడుతుంది ఇంకా లేదు.
ఇంకా పడలేదా? మరి ఎండతో కదా పని, పని ఎలా ఉంటది?
అని అలాగే మరి ఏం చెయ్యాలి కదా.
చెమటలు అదేలే. ఉపాధి పని డబ్బులు మనకి ఎలా ఉపయోగపడతాయి కుటుంబానికి?
ఏం ఉపయోగపడితే కూరగాయలకి చాలుతాయి.
మరి ఇప్పుడు వ్యవసాయం పనులు టైం కదా, మరి ఇప్పుడు ఈ పని ఉంది, ఈ పని చేయాలా వ్యవసాయం పనులు చేసుకుంటారా?
వ్యవసాయం పని చేసుకోవడం బాబు. ఈ పని చేస్తే తినాలి, ఇంకా పరువు ఇంకా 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 పెడితే వ్యవసాయం పనులే ఇంకా మనకి పని చేస్తే.
అవును, తినడానికైనా పండించుకోవాలి. ఎప్పటి నుంచి వస్తున్నావు పనికి?
నేనే సామాన్ చెప్తున్నాను.
ఏం చదువుకున్నా?
డిగ్రీ.
డిగ్రీ చదువుకుని ఉపాధి పనులు కదా. పడ్డాయి డబ్బులు ఈ మధ్యన ఏమైనా?
ఇంకా లేదు.
నీకు ఎలా ఉపయోగపడతాయి డబ్బులు, ఉపాధి పని డబ్బులు?
మంగళ
అవునా?
మంది సీట్లకి డబ్బులకి
ఇంటికి ఎంత ఇస్తావు?
అదే ఏంటి
ఇంటికి ఎంత ఇస్తావు? ఇదే పని కాక ఇంక వేరే పని కూడా చేస్తావా?
వేరే పని చేస్తున్నాయి. ఏదే పని
ఏ పని అంటే ఇంకే పని ఉంటే ఆ పని.
ఉద్యోగం కావాలి కారణమే
మా డిగ్రీ కంప్లీట్ అయిపోయింది కదా.
అదే పోస్ట్ బట్టలు పెట్టుకుని నేను
ట్రై చేయాలి ప్రతి దాన్ని కూడా అప్లై చేయడానికి ట్రై చేస్తే ఆటోమేటిక్గా మనకు అవకాశాలన్నీ వస్తాయి కదా. రేరు మన ఊర్లో డిగ్రీ చదివి డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు రేరు అనమాట. అంటే చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి కదా. ఇలా వేస్తారు గింజలు లేదా ఏ టైంకి ఏ టైం చూసుకుంటారు, లేదంటే ఆకలి అయితే ఎప్పుడు పడితే అప్పుడు.
ఇంకా లేదే అక్కడ తాడాను ఇప్పుడు.
బాగుందండి బాగానే.
బాగుంది పని.
Okay, thank you.
తేలిక పని పని పర్లేదు, తేలికైన పని పర్లేదు.
చెమటలు ఒకటే కారుతాయి
బాగా మట్టుకు బాగుంది, చదువు బాగుంది కదా.
కదా. అంటే మనకి చెరువు ఎంత ఎంత బాగుంటే అంత ఈజీ అవుద్ది.
చూడు ముందే ముందాగా అయింది.
ఇదంతా మీ ఇక్కడ కదా
అది ఉంది కదా కర్మ కరెక్ట్.
కదా, ఇదంతా మీ సరిహద్దు కదా.
అల్లుడు అది జాగ్రత్త తెలియదు.
బర్నగూడెం అడగాల. బర్నగూడెం రా. ఏ క్లాస్? 10th క్లాసేనా?
ఇంటర్మీడియట్ చదువుతున్నాడు కుర్రోడు.
ఎన్ని వారాల నుంచి వస్తున్నావా?
నేనైతే ఒక వారం నుంచి అండి.
పడ్డాయి డబ్బులు
ఇంకా పర్లేదండి, ఇంకా వేయలేదు.
ఒక్కడివే?
ఒక్కడండి. మా గ్రూప్ ఏడుగురు అండి, మా ఇంట్లో ఒకళ్ళు వస్తున్నాం.
ఓకే. ఈ కుటుంబానికి ఇది ఎలా ఉపయోగపడుతుంది? ఇంత ముందు వచ్చారు కదా, ఇంత పోయిన సంవత్సరం కూడా వెళ్ళారు.
వెళ్ళామండి.
ఎలా ఉపయోగపడతాయి డబ్బులు?
వచ్చినప్పుడల్లా ముందు అప్లై చేసి కూడా, తర్వాత వచ్చిన డబ్బులు తీర్చి కూడా
ఏదో ఒక విధంగా ఏదో ఒక విధంగా ఉపయోగపడతాయి.
మరి అంతే ఉపయోగపడుతుంది.
మరి ఇప్పుడు వ్యవసాయం టైం కదా, ఇప్పుడు ఈ పని ఉంది, ఈ పని చేస్తారా వ్యవసాయం చేసుకుంటారా?
ఇక్కడ ఆపేస్తారు కదండి ఈసారి, ఇంకా అసలు వచ్చి నుంచి ఆపేస్తారు.
ఆపేస్తారా? అప్పటి నుంచి మనం వ్యవసాయం చేసుకోవడం. చూపించు. పచ్చడి. ఏం పచ్చడి అండి మీరు? ఓకే.
ఉల్లిపాయ ఉల్లిపాయ లేదు కదా.
ఉల్లిపాయ ఫోన్ కూడా నంచుకుంటా?
ఫోన్ చూసుకునే ఏం కాదు ఆడుకోనే
ఏం గింజ? పెరుగు గింజ?
పెరిగింది పెరిగింది. పెరుగు అడుగు కలుపుతుంది,
పెరుగు అడుక్కి వెళ్ళిపోయిందా?
కలుపుకుంటే విడిపోయిందా?
విడిపోయిందా? గొడవలు ఆడుకుందాం.
కలుపుకుంటే పైకి వస్తుంది.
ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసి తాగుతారా అయితే?
అలా మూత తీసి ఏడు చేసి పర్వాలేదు. అలా అక్కడ కట్టించుకుని అదే చూస్తుంది.
స్పూన్ ఎంత ఉందో చూసా, పెద్ద స్పూన్.
ఆ డబ్బా తగ్గట్టున్నా బాగుంది.
ఎప్పటి నుంచి వస్తున్నావు బాబు పనికి?
4 వారాలు బట్టి
4 వారాలు. ఇంకా ఒక వారం డబ్బులు ఏమైనా పడ్డాయా?
పడలేదు.
పడలేదా?
పడలే.
పడతాయన్నారా ఈ నెల?
ఈ 2 వారాల్లో పడుతుంది అన్నారు.
ఆపేస్తారు ఇంకా ఈ 2 వారాలు చేసి ఆపరట?
ఆపరు ఆపరు ఆపరు.
మరి మనకి వ్యవసాయం పనులు వస్తున్నాయి కదా, మరి ఇది ఆపారా?
ఇంకో 2 వారాలు చేస్తాం.
సరే, ఇది ఎలా ఉపయోగపడుతుంది ఈ ఉపాధి పని డబ్బులు నీకు?
పడుతుందంటే ఏదో
ఇంటి అవసరాలు.
ఇంటి అవసరానికి, ఏదో కడుపుట కోసం.
అవును. ఒక్కడే వస్తున్నావా?
ఒక్కని
అదే ఈ జట్లో గ్రూప్లో నువ్వు
గ్రూపులో నేను ఒక్కని.
ఎన్ని గ్రూపులు సాయి మొత్తం మనకి?
మనకి నా 5 గ్రూపులు ఉన్నాయి
5 గ్రూపులా?
అక్కడ.
అందరూ సమానంగా చేస్తున్నారా లేదంటే అదే ఒకళ్ళు ముందు వెళ్ళిపోవడం ఒకళ్ళు వెనకాల వెళ్ళడం చేస్తున్నారు?
అది సమాజ్ చేస్తున్నారే మాది మధ్య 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 కదా
ఇప్పుడు ఒకళ్ళది ఎక్కువ మిగిలిపోయింది అనుకో, అప్పుడు ఏం చేస్తారు మిగతా వాళ్ళు?
నేను కలుస్తున్నాను అక్కడ సాయం చేస్తాను.
సాయం చేస్తారు కదా. అలా ఉండాలి పని, అప్పుడు వాళ్ళకి కూడా ఇబ్బంది ఉండదు కదా.
ఆడుకున్నాను.
ఎన్ని వారాల నుంచి వస్తున్నారండి పనికి?
నేనండి 3 వారాల నుంచి వస్తున్నా సార్.
3 వారాల నుంచి వస్తున్నా కదా. అయితే ఈ పని నీకు ఎలా ఉపయోగపడుతుందని?
ఉపయోగపడుతుందంటే చాలా, ఈ పని లేకపోతే చాలా లావాదేవీలు ఉంది సార్ మరి. ఎందుకంటే ఈ పని రావడం వలన చాలా డెవలప్మెంట్ కూడా అయింది. ఎందుకంటే ఎన్నాళ్ళు అయితే ఉండి లేక తిని లేక చాలా మంది ఉండేవాళ్ళు. అంటే మాకైతే కూత కూత పండుతున్నాయి. మరి పండన గ్రామాలు కూడా చాలా ఉన్నాయి కదా. దీనివల్ల ఏంటంటే కూత కూత కొనుక్కోవడానికి డెవలప్మెంట్ అవ్వడం కారణం అంటే ఈ ఉపాధి హామీ పని.
అంటే మనకి వారానికి ఎంత పడుతున్నాయన?
వారానికంటే చేసుకునే పని ఇన్నాళ్ళైతే ఎలా పడితే అలా పడి, మరి ఇప్పుడు ఎందుకంటే కొంచెం కష్టంగా ఉంది, ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఖచ్చితంగా చేయాలి. ఇన్నాళ్ళు అసమర్థగా చేసేవాళ్ళు ఇప్పుడు రైతుకు ఉపయోగపడాలనేసి ఏం చేసిందంటే గవర్నమెంట్ ఖచ్చితంగా పెట్టింది అనమాట.
అదే
ఎందుకంటే
ఇక్కడ పని ఎలా ఉందని ఈ నేలలో, ఈ నేల కదా.
ఈ వారం అంతా చాలా బాగుంది. ఇక్కడ ఈ చెరువుకి వచ్చేసి అయితే ఖచ్చితంగా
అంటే బాగుంది పని.
పని అయితే బాగుంది.
కాకపోతే ఏదైనా ఎండలో అయినా సరే వాన అయినా సరే చేయాల్సిందే కదా.
చేయవలసిందే.
మరి ఇప్పుడు మనకి వ్యవసాయం పనులు స్టార్ట్ అయిపోతాయి కదా. మరి ఇప్పుడు ఈ పని ఆపేస్తారా లేదంటే?
వ్యవసాయం వచ్చేటప్పుడు మామూలు అందరూ నిర్ణయించుకొని ఏం చేస్తారంటే మామూలు ఆపేయడం జరుగుద్ది. ఈ ఉడుకులు ఆ టైంలో అంతే తొలకలు ఆకుపాతల దాకా చేయొచ్చు. అక్కడి నుంచి మామూలు రైతు పని సొంత పనులు ఉంటాయి కాబట్టి సగం మంది చాలా మంది రారు. అంటే భూమి పుట్ట లేని వాళ్ళు అయితే రావచ్చు.
అవును.
అయితే అన్న ఇప్పుడు ఈ ఉపాధి పని ఈ పనులు చెరువులే కాకుండా, చెరువులు జీవన చెట్టు గొయ్యలు కాకుండా కొత్తగా ఉడుపుకు కానీ వ్యవసాయానికి ఆ విధంగా ఉపయోగపడితే
ఉమ్. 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 ఆ విధంగా ఉపయోగపడతా అంటే రైతులు చాలా మంది అదే కోరుకుంటున్నారు మరి. కాకపోతే గవర్నమెంట్ అమలుపరచాలి అది.
అమలు పరచాలి.
ఉమ్.
అప్పుడు అంటే ఇంకొక సైడ్ ఏంటంటే ఆ విధంగా చేసినట్లయితే రైతు కూలీకి వెళ్తారు కదా, కూలీకి వెళ్ళే వాళ్ళు ఎఫెక్ట్ అవుతారేమో.
ఉమ్. కూలికి వెళ్ళి వీళ్ళు ఎందుకు ఎఫెక్ట్ అవుతారు?
అంటే వాళ్ళు పని పోద్ది కదా.
పని ఎందుకు పోద్ది? అది మళ్ళీ ఉపాధి హామీలోనే పడుద్ది కదా.
అంటే ఇప్పుడు ఉపాధి హామీలో 200 ఇస్తున్నారు, 200 200 పైన 300 అనుకో.
ఆ, 300. ఉమ్.
వ్యవసాయం కూలీకి వెళ్ళినా అదే రేటా? అదే రేట్.
అదే రేటు కదా, 300. ఇది 300, అది 300.
అయితే అలా ఆ లెక్కన ఇలా పెడితే బాగుంటది అన్నమాట.
అలా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది ఇంకా అలా కూడా.
వ్యవసాయ అది రైతుకు కూడా చాలా యా,
చాలా బాగుంటది. ఇప్పుడు రైతుకి ఏం మిగులుతా లేదు సార్, ఎందుకంటే ఇప్పుడు అన్ని రేట్లు పెరిగిపోయినాయి.
ఉమ్, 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 ఉమ్,
జనాలు దొరుకుతలేదు. ఇప్పుడు ఉపాధి హామీ పెట్టేసిన కంచి ఎందుకంటే అదే 300 కదా అనేసి ఉపాధి పనిలోకి వెళ్ళిపోతున్నారు.
ఉమ్.
అదైతే మధ్యాహ్నం దాకా కష్టపడాలా.
అవును
అదే కూడా రైతుకు కూడా పెడితే చాలా బాగుంటది అనేసి నేను కూడా చాలా సంతోషిస్తున్నాను.
అవును. ఆ,
అలా పెడితే ఇంకా మంచిది, గవర్నమెంట్కి దండం పెట్టొచ్చు.
ఉమ్.
ఇన్నాళ్ళు గవర్నమెంట్లోనైతే ఎలా పడితే అలా చేసేసేవాళ్ళు.
భయపడాలి.
ఎందుకంటే మామూలుగా ఇది మీటర్ వచ్చేది, అర మీటర్ తవ్వుకొని వెళ్ళిపోవడం, డబ్బులు పడడం, రైతుకు చాలా ఇబ్బంది వచ్చేది. ఎందుకంటే చెరువు ఇప్పుడు 10 లక్షలు డిమాండ్ అవి ఇది ఎస్టిమేట్ అవి ఇది అది ఏముందంటే ఇది చెరువు సెకండ్లోనే ఆపేసి ఆ ఎస్టిమేట్ అయిపోయింది, ఇంకా చెరువు అయిపోయిందండి, ఇంకా ఎస్టిమేట్ అయిపోయింది అనేసి ఇలా చెప్పేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చింది కానీ ఖచ్చితంగా అవుతుంది పని.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే చేసి వాళ్ళు ఉంటారు, చేసి వాళ్ళు కూడా ఇన్నాళ్ళు చేయలేకపోయేవాళ్ళు.
ఉమ్. ఆ, ఉండదు.
ఎందుకంటే అదొక నటన కింద. ఇప్పుడు ఖచ్చితంగా చేస్తున్నారు.
ఆ,
ఇప్పుడు ఇది సపోజ్కి ఒక 6 లక్షలకి ఎంతకో అనుకోవచ్చు సార్, ఇది ఖచ్చితంగా అయిపోద్ది, ఇంకో వారం తోటి అయిపోద్ది.
ఉమ్,
మరి రైతుకు కూడా మేలే కదా.
ఉమ్. అదేలే.
ఎందుకంటే పుష్టిగా అయిపోతే అతనికి కూడా బాధ ఉండదు.
ఉమ్,
ఇన్నానంటే సగం తవ్వడం, సగం అంటే ఇష్టమేంట్ అయిపోయింది అనేసి చెప్పేవాళ్ళు.
ఉమ్, ఆపేయడం.
ఇప్పుడు పూర్తిగా అయిపోద్ది.
అదే ఏదైనా ప్రభుత్వాలు కూడా ఎంత కఠినంగా ఉంటే మన రైతు కూడా అంత బాగుపడతాడు.
అవును,
ఇప్పుడు ఏంటంటే నా డౌట్ ఏంటంటే ఇప్పుడు ఉపాధి పనికి సంబంధించి వ్యవసాయానికి అంటే ఉడుపులకు కానీ పత్తి చేలు వేయడానికి కానీ ఇట్లా వాటికి ఉపయోగపడితే ఏంటంటే రైతుకు కూడా ఆదాయం కలిసి వస్తుంది, పెట్టుబడి తగ్గుద్ది కాదంటారా?
చాలా మేలు అవుద్ది సార్ అలా. చాలా మేలు అవుద్ది. పెట్టుబడి తగ్గుద్ది.
ఆ,
అవును. ఇప్పుడు పత్తి కష్టపడి పండించేస్తున్నాం, ఏదో టన్ను పండించాలని ఈ అనేసి పెట్టుబడులు చాలా పెట్టేస్తున్నాం.
ఆ, ఉమ్,
అవతల వాడు అంత పండించాడు, నేను ఎందుకు పండించపోవడం అనేసి.
ఉమ్,
అందులో లాస్ట్కి చూస్తే ఏం మిగులుతుంది సార్ ఇక్కడ.
ఉమ్,
దాని గురించి అనేసి కొంచెం ఈ గవర్నమెంట్ కూడా అందులో పెడితే ఇంకా మంచిది.
ఉమ్. ఆ. ఇంకా ఫైనల్ గా మీరు ప్రభుత్వాలకి చెప్పే ఏమైనా ఉందా చెప్పేది?
అంటే పవన్ కళ్యాణ్ గారికి కావచ్చు, చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు, ఇదే పని అందులో కల్పిస్తే గనక కొంచెం
ఉమ్. అంటే వ్యవసాయ రంగంలో. ఉమ్, ఉమ్,
వ్యవసాయ రంగంలోన కల్పిస్తే చాలా సంతోషపడతామనేసి నేను కోరుకునేది అదే.
ఉమ్.
ధన్యవాదాలు సార్.
6 3 18 18లో కూలి తీసుకోవాలి. సరేనా?
నువ్వు ఎక్కడ నచ్చినక్కడ నువ్వు ఎక్కడే బాగుంటుంది.
మీరు ఎట్టుకోండి, మీరు ఎంత వచ్చింది చూడు. ఎన్ని మీటర్లు కొట్టారు తెలుస్తాను.
చూడు ఖచ్చితంగా. 14 ఎట్టు.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది మా గ్రామంలో ఉపాధి హామీ పథకం యొక్క పనితీరు, అలాగే ఉన్న కొన్ని కొన్ని ప్రశ్నలు అయితే అడగడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే తెలియచేయండి. తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ప్లీజ్ అండి, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ ఇవ్వండి అన్నమాట. జై హింద్.